హాయ్ దోస్తులు, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో స్టార్ట్ చేస్తున్నా. పాలైతే చూడండి ఎట్లా పొంగిపోతున్నాయో. నేను అటు చూడలేదనమాట, ఈ వీడియోకి వెళ్ళి చూస్తూ ఉన్నా. స్పూన్ తీసుకొని అయితే కలిపేసిన, ఊదినా కూడా పోవట్లేదనమాట, బాగా పొంగింది పైకెళ్ళా. ఇంకా నేను అటు చూసుకోలేదు, వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనేసి అటైతే చూడలేదు. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసి లైక్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంట్లో ఉండి ఇలా వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పెళ్ళైన ప్రతి అమ్మాయి కూడా చెప్పేది ఏంటంటే, అమ్మాయి ఏదైనా ఒక పని చేసుకునే విధంగా ఉండాలి. ఎట్లనంటే బయట పని అంటే ఇంట్లో పనులు కాదు, ఇంట్లో పనులు ఎవరైనా చేస్తారనుకో. మనం ఒకళ్ళ మీద ఆధారపడడం కన్నా మనం ఫస్ట్ పెళ్ళి కాకముందుకే ఏదైనా ఒకటి జాబ్ అయినా ఇంకా ఏదైనా సంథింగ్ ఏ పనైనా కానివ్వండి, అది మనకంటూ మంత్లీ శాలరీ వచ్చేలాగా ఉండాలి. ఒకరి మీద ఆధారపడుకోకుండానైతే ఉండాలి అని నా ఉద్దేశం. అదైతే మీరు ఎట్లుంటారో ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెళ్ళి కాకముందు లెక్క వేరుంటుంది, పెళ్ళి అయినాక లెక్క వేరుంటుంది. పెళ్ళి కాకముందు అమ్మా నాన్నల మీద మనం ఆధారపడి ఉంటాం. ఏది అడిగినా ప్రతి ఒక్కటి మనం ఏది అడిగినా కూడా వాళ్ళు మన కళ్ళ ముందు ఉంచుతారనమాట. ఒకవేళ ఉంటే ఉన్నాయని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు. అలా అర్థం చేసుకున్న రోజులు కూడా ఉంటాయి పిల్లలకి, అంటే ఆడపిల్లలకి. అట్లా నేనైతే చెప్తున్నా, మళ్ళీ ఏమనుకోకండి, మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయకండి. పెళ్ళి కాకముందు ఏంటంటే మనం అమ్మ వాళ్ళని అర్థం చేసుకుంటాం, వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు. మనకి ఏదైనా కావాలన్నా ఇస్తారు, ఏదైనా చేస్తారు వాళ్ళ అమ్మ పేరెంట్స్. మనం వృధా ఖర్చులు ఏమైనా కాలేజ్ డేస్లలో ఉండేటప్పుడు మనం ఎక్కువ, నేనైతే ఎక్కువ ఏం ఖర్చు పెట్టేదాన్ని కాదు డ్రెస్సులని అయ్యని ఇయ్యని. ఎక్కువ అమ్మ వాళ్ళని ఎప్పుడు ఇవ్వమని ఇబ్బంది అయితే ఎప్పుడు కూడా పెట్టలేదు నేను. డిగ్రీ చదువుకున్నా, నాది డిగ్రీ కంప్లీట్ అయింది. అయినా కూడా జాబ్ లాంటి ఇప్పటివరకు కూడా నేను ఏ జాబ్కి కూడా ట్రై చేయలేదు, డిగ్రీ కంప్లీట్ అయినా కూడా. ఏంటంటే ఇంట్లో మోస్ట్ ఒక అబ్బాయి అనే వాళ్ళు ఉంటే ఆడపిల్లలని వాళ్ళు ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అని చూపిస్తారు మనకి. కానీ ఆ ఇంట్లో లేనప్పుడు ఆడపిల్లలది ఎలా ఉంటుందంటే, ఒక అబ్బాయి ఉంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఇవి ఉన్నది అక్క, అది ఉన్నది అక్క, ఇట్లా చేయాలి అట్లా చేయాలి. కనీసం నాకు ఎగ్జామ్ సెంటరు మామూలుగా ఈ ఇంటర్ అయినా ఫస్ట్ ఇయర్ అయినా లేకపోతే డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయినా సెకండ్ ఇయర్ అయినా ఎగ్జామ్స్ మనం రొటీన్గా రాస్తూనే ఉంటాం కదా. అవి కాదు, మనం జాబ్స్ కోసం ట్రై చేసినప్పుడు అసలు ఎక్కడ ఆ కోచింగ్ ఎక్కడ ఏంటి అనేది కనీసం చెప్పేవాళ్ళైనా ఎవరైనా ఉండాలి కదా. సో అట్లా మాకెవరు లేరనమాట. ఇట్లా ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా చదువుకో అలా చదువుకో, ఏదైనా జాబ్ తెచ్చుకోవాలి, ఏదో పెద్ద టాపర్ అయితేనే జాబ్ చేయాలని ఏమన్నా రూల్ ఉందండి? లేదు కదా. డల్లర్ అయినా కూడా ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు కదా, ఎట్లనైనా బతకొచ్చు కదా. ఒకవేళ చదువుతేనేమో బాగా టాపర్ అయ్యి టాప్ ర్యాంక్స్ తెస్తే వాళ్ళు చదివితే వాళ్ళకే జాబ్స్ ఇస్తారా? డల్లర్స్కి జాబ్స్ ఇవ్వరా? దొరకవా వాళ్ళకి? చదివించాలి కదా ముందు, చదివిస్తేనే కదా వాళ్ళు కూడా వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంటుంది.
పెళ్ళి అయినప్పుడు ఒకరి మీద ఆధారపడడం కన్నా మన సొంత చేతుల మీద నుంచి మన కాళ్ళ మీద మనం నిలబడి ఆ వచ్చే సంపాదనే వేరు. మనకు తెలుస్తుంది ఆ సంపాదన ఎలా ఏంటి అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది మనకి. ఒకరి మీద ఆధారపడేదానికంటే మన చేతుల మీద మనం సంపాదించుకొని మనం ఒక ఫ్యామిలీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది. అట్లా ఇంకా నేనైతే డిగ్రీ అయితే కంప్లీట్ చేసిన. నా డిగ్రీ సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయిందనమాట. కానీ నా ఉద్దేశం ఏంటంటే పెళ్ళి కాకముందు ఎలా ఉన్నా పర్లేదు, సంపాదించినా సంపాదించకపోయినా ఏం లేదు. కానీ పెళ్ళైనాక మనం తిరిగి ఎవరిని అడుగుతామండి డబ్బులు కావాలంటే? హస్బెండ్ని అడుగుతాం. అమ్మ వాళ్ళని అత్తమ్మ వాళ్ళని అయితే అడగం కదా. ఏదైనా కావాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా సంథింగ్ ఏదైనా మనకు ఇష్టమైన వస్తువులే కానివ్వండి, ఏదైనా కొనుక్కోవాలన్నా మనం హస్బెండ్ మీదనే ఆధారపడతాం. ఒక్కొక్కసారి ఆయన కూడా లేవంటాడు. అదే మన సంపాదన మన చేతుల్లో ఉంటే మనం ఒకరినైతే చేయి చాపి అయితే అడగనవసరం లేదు కదా. మన సంపాదన మనది, ఎవరు కూడా మనల్ని అడగరు ఏంటి ఎందుకు ఇట్లా ఖర్చు పెడుతున్నావు అట్లా. మనం ఆడవాళ్ళం ఎప్పుడైనా పొదుపే చేస్తాం కానీ ఖర్చు అయితే ఎక్కువైతే పెట్టాము. వేటికి పెడతామండి పెడితే? పెళ్ళి కాకముందంటే డ్రెస్సులకి వాటికి వీటికి పెడతాం. అదే పెళ్ళి అయినాకనైతే వేటికి పెడతాం? పిల్లలకు పెడతాం. పిల్లలకి అవని ఇవని తీసుకుంటూ ఉంటాం. మనకంటే ఎక్కువ పిల్లలు పుట్టినాక మనం వేసుకునేవి కాకుండా పిల్లలకి ఎక్కువ తీసుకుంటాం అన్నమాట. ఏవైనా కానివ్వండి, అది గోల్డ్ అవ్వనివ్వండి, సంథింగ్ ఇంకేవైనా కానీ మన సంపాదన మనకంటూ ఉంటే ఆ లైఫ్ వేరు, ఆ లైఫ్ బాగుంటుంది. ఇంకా ఏ సంపాదన లేకుండా ఒక ఆడపిల్ల ఇంట్లో ఉండి నాకు అది కావాలి ఇది కావాలని అడిగితే అడగాలన్నా కూడా అడగాలనిపించదు. ఏంటి ఇట్లా అడగడం, నేనేమైనా చేస్తున్నానా వాళ్ళకి, ఏం చేయట్లేదు కదా, బయటికి వెళ్ళి ఏమైనా జాబ్ చేసేదన్నా అదే ఇదా అని అట్లా అనిపిస్తుంది కొంతమందికి. అడగాలన్నా అడగలేమన్నమాట, అట్లుంటుంది పరిస్థితి. నాలాగా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే నేను చెప్పే విధానాన్ని బట్టి ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక ఆడపిల్ల అత్తారింట్లో ఎలా ఉండాలి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉండాలి అనేది ఇంకా వీడియోస్లలోనైతే అప్పుడప్పుడు కంటిన్యూ చేస్తా, చూడండి. మీకు నచ్చితేనే అదైనా. మరీ ఎక్కువ నాకు తెలిసినంత వరకు నేను చెప్పినాను అనమాట. Okay friends, bye.